1 థెస్సలొనీకయులకు 5:16-18. ఎల్లప్పుడును సంతోషముగా ఉండుడి, యెడతెగక ప్రార్థనచేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ వాక్యం మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని, నిరంతరం ప్రార్థిస్తూ ప్రతి పరిస్థితిలో కృతజ్ఞతలు తెలపాలని సూచిస్తుంది. ఇది మనలను దేవుని సంకల్పంలో ఉంచుతుంది. సంతోషం, ప్రార్థన, కృతజ్ఞతలు మన జీవితాలను ధన్యముగా చేస్తాయి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.